నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీ మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, అదేవిధంగా మహాభగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఒక Shiva పరమాత్మునికి ఒక ఇద్దరు భార్యలు అన్నది మనకి నా వరకు తెలిసిందైతే పార్వతీదేవి, గంగాదేవి ఈ ఇద్దరు మాత్రమే తెలుసు. అండ్ మోహిని అవతారంలో వచ్చింది మహావిష్ణువు అని సంగతి తర్వాత తెలుసు. కానీ మీరు ఇంకొక పేరు కూడా యాడ్ చేశారు, Sati అని చెప్పేసి. నలుగురు భార్యలే కాకుండా సంతానం కూడా అసలు ఎంతమంది ఉన్నారో పూర్తి వివరాలు కావాలి.
ఇందాక మీరు అన్నారే సతీదేవి అని, ఇక్కడ ఒక చిన్న విషయం నేను చెప్తాను. శివుడికి మెడలో పుర్రెమాల ఉంటుంది, ఐడియా ఉందా మీకు?
అవును.
ఆ పుర్రెలు ఏంటో తెలుసా అసలు మీకు? పార్వతీదేవి పుర్రెలు.
అంటే
స్వామివారి మెడలో మొత్తం 107 పుర్రెలు ఉన్నాయి. సతీదేవి అప్పుడు అడుగుతుంది, అసలు నువ్వు ఈ పుర్రెమాల ఎందుకు వేసుకుంటున్నావు అని అడిగింది. అడిగితే పరమేశ్వరుడు ఒక మాట చెప్పాడు, దేవి ఇది నీ పుర్రెలే, నీవు గతం నుంచి జన్మించి మరణించినటువంటి పుర్రెలన్నిటినీ సేకరించి పెట్టుకున్నాను అని అన్నాడు. మరి 107 ఎందుకున్నాయి అని అడిగింది. ఈ జన్మతో 108 పూర్తి కాబోతుంది అని అన్నారు. తన తండ్రి అయినటువంటి ఏది సతీదేవి తండ్రి అయినటువంటి దక్షుడు దక్షయజ్ఞం గావించాడు. దక్షయజ్ఞం గావించేటప్పుడు తన భర్తను పిలవలేదని సతీదేవి వెళ్ళేసి తన కాలి గోటితో అగ్ని ప్రవేశం చేసి పేలుతుంది. అవునా? ఆ పేలే ముందే ఈ శ్యామల అంటే దశమహావిద్యల అవతారం ఎత్తింది ఆ క్షణమే. దశమహావిద్యలు ఉద్భవించింది కూడా అదే రోజు, అదే సమయం. ఆ దశమహావిద్యలను ఉద్భవించి పక్కకు నెట్టేసి ఆమె దహింపైపోయింది. ఆమె మొదటి భార్య. రెండవది పార్వతీదేవి, మూడవది గంగా. ఆమెను కూడా ఎందుకు వివాహం చేసుకున్నాడు? లోక కళ్యాణార్థం. ఇప్పుడు నది పొంగితే ఏమవుతుందమ్మా?
మనం లోపలికి వెళ్ళిపోవాల్సిందే, నదీ జలాలకు అంకితం అవ్వాల్సిందే.
అవునా?
అవును.
అలా ఆమె పొంగుతూ ఉంటే ఎక్కడ ఎవ్వరికి ఏ ఆటంకాలు వస్తాయో, మనుష్య జాతిలో, వృక్ష జాతుల్లో, పక్షుల జాతుల్లో, పశువుల జాతుల్లో ఏవి కూడా లేకుండా ఎలా ఉండిపోతాయో అనే ఒక భయముతోని పరమేశ్వరుడు తన జటాజూటంలో బంధింపజేశాడు. నేను నీ దగ్గర బందీగా ఎందుకు ఉండాలంటే, సరే నేను వివాహం ఆడతా అని చెప్పేసి వివాహమాడి తన దగ్గర ఉంచుకున్నాడు. అంటే తన శిరస్సు మీద.
అవును.
విన్నారా? నాలుగవది మోహిని. వాస్తవానికి వీరిద్దరికి వివాహం కాలేదని చాలామంది అంటారు.
అవును.
హరిహర సుతాయ నమః అని ఎవరిని అంటాం మనం?
అయ్యప్పని.
అయ్యప్పని అంటాము. ఆ నామం ఎందుకు వచ్చింది? వారి ఇరువురికి జన్మించిన వాడు అని.
హరి హర. హరి అంటే ఎవరు?
విష్ణుమూర్తి, శివుడు.
హర అంటే శివుడు. వాళ్ళిద్దరు ఎప్పుడు భస్మాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నప్పుడు శివుడు వాడుకో వరం ఇస్తాడు, నీ చెయ్యి ఎవరి మీద పెట్టినా వాడు భస్మం అయిపోవాలి అని అంటారు.
అవును.
అవునా?
హ్మ్.
మరి అది నువ్వు నాకు ఈ వరం ఇచ్చావు కదా, సరిపట్టు నేను నీ మీదనే పెడతా అని శివుడు వెనకబడుతూ ఉంటాడు.
హ్మ్.
అప్పుడు మోహిని అవతారం ఎత్తి వచ్చి శివుణ్ణి కాపాడతాడు.
హ్మ్.
అప్పుడు వాళ్ళిద్దరం ఏకమయ్యిన తర్వాతనే అయ్యప్ప పుడతాడు. తర్వాత అయ్యప్ప సృష్టికారకుడు కాబట్టి తనను తల్లిదండ్రులుగా పంబ వీళ్ళని చూపించుకున్నా, కానీ ఇక్కడ శివపార్వతుల కళ్యాణంలో కొన్ని వీక్షణంలో మోహిని కళ్యాణం కూడా ఉంది.
హుహు. హ్మ్.
విన్నారా? కాకపోతే ఏంటంటే దాన్ని ఎక్కువ పైకి తీసుకురాలేదు, ఎందుకంటే అయ్యప్ప వివాహం చేసుకోలేదు కాబట్టి బ్రహ్మచారిగా ఉండిపోయాడు.
హ్మ్.
అవునా? అందుకే ఈ మోహిని కళ్యాణం అనేది ఎక్కువగా ఆచరించరు. తర్వాత శివుడికి ఎంతమంది కుమారులు అని అడిగారు.
అవును.
మొదలుగా పసుపు ముద్దతో తయారు చేసినటువంటి సృష్టికారకుడైనటువంటి గణపతి.
అవును.
ఎవరు తయారు చేసింది?
Parvati.
పార్వతీదేవి. ఎందుకోసం తయారు చేసింది? తనను రక్షించడానికి. అంటే ఈశ్వరుడు గజాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేశాడు. తపస్సు గావించి, ఈశ్వర నాకు నువ్వు ఉండిపోవాలి, నువ్వు నాతోనే ఉండిపోవాలి, నువ్వు నా బొజ్జలో ఉండిపోవాలంటే ఆత్మలింగ రూపంలో తను తన కడుపులోకి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్.
గజాసురుడు అనే రాక్షసుడు తన కడుపులోకి వెళ్ళిపోయిన తర్వాత పార్వతీదేవి ఆ బొమ్మను తయారు చేసి అక్కడ బయట కాపలాగా ఉండి స్నానానికి వెళ్తుంది.
హ్మ్.
శివుడు బయటకు వచ్చిన తర్వాత వినాయకుడి యొక్క శిరస్సుని ఖండించి తర్వాత గజాసుడి యొక్క తలనే పెట్టిస్తాడు.
అవును.
ఆయనకు ముఖము ఏనుగు ముఖమే ఉంటుంది కదా. ఎవరైతే మళ్ళీ వరం కోరుకున్నాడో తనే మళ్ళీ శివుడి దగ్గరికి వచ్చేలాగా చేశాడు. అంటే పరమేశ్వరుడి లీలలు ఇవే.
హ్మ్.
అది నేను నీ గర్భంలో జన్మించను, నువ్వు నాకొద్దు అసలు. కానీ ఈ మాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టకముందు పార్వతీదేవితో తన చెవులో ఒక లక్ష సార్లు మోగించాడు. కొన్ని లక్షల సార్లు నేను నీ గర్భంలో జన్మించను, నువ్వు నన్ను పుట్టించుకోకు, నువ్వు నాకు వద్దు అనుకుంటే పార్వతీదేవిని దూరం పెట్టడం.
హ్మ్.
ఎందుకు అనంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు సకల జ్ఞానవంతుడు, ఎన్నో శాస్త్రాలను అవపూసన పట్టినటువంటి వాడు, చిన్న వయసులోనే అత్యధిక శక్తిని సాధించినవాడు. అంతటి యోగ్యత ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నేను నీ గర్భంలో ఎందుకు జన్మించాలని పార్వతీదేవితో యుద్ధం కూడా తను పుట్టక ముందు నుంచే యుద్ధం చేసేటువంటి వాడు. అలా జన్మించాడు. మూడవది అయ్యప్ప.
హ్మ్.
మోహిని కుమారుడు అయ్యాడు కాబట్టి తండ్రి ఎవరు?
శివుడు.
శివుడు. అందుకోసమే ముగ్గురు కుమారులు వచ్చేసారు నీకు.
హ్మ్.
తర్వాత ముగ్గురు కుమార్తెలు ఉన్నారు స్వామివారికి.
కుమార్తెలన్నది ఇప్పుడే ఫస్ట్ టైమ్ వింటున్నా.
లే, మొదలు అశోక సుందరి తల్లి, ఆమె ఏంటి అని అంటే వనదేవత.
హ్మ్.
వనదుర్గ పేరు విన్నారా?
హ్మ్.
ఆ వనదుర్గ అవతారంలోనే అశోక సుందరి ఉంటుంది.
విన్నారా? రెండవది మానసాదేవి, ఇచ్ఛాధిక మనసులో పుట్టినటువంటిది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైన చెల్లె. ఇప్పుడు ఈ కాల సర్పదోషాలు ఉన్నవారు మానసాదేవి దగ్గరికి వెళ్తే నీ యొక్క సర్పదోషం నివారణ అవుతుంది అంటారు.
అవును.
ఆ మానసాదేవి ఎవరు?
సుబ్రహ్మణ్య స్వామికి చెల్లెలు అంటున్నారు.
చెల్లెలు. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెల్లెలైనప్పుడు శివుడికి ఏమవుతుంది?
కుమార్తె.
వాళ్ళ మనసులో నుంచి పుట్టినటువంటిదే మానసాదేవి. మూడవది, ఆమె లేనిది మనం దేన్ని చూడలేము. ఆమె లేనిది చీకటి కూడా వెలుగు కాదు. ఆమె లేనిది దేవుడి దగ్గర ఏ పూజలు జరగవు. ఆమె ఎవరు? చిన్న క్లూ ఇచ్చా మీకు ఇది నేను.
వెలుతురు, నేత్రాలు,
ఒక పూజ ప్రారంభ దీపాలు ఉండాలి.
దీపాలు ఉండాలి కదా, దీపాలు ఉండాలి.
ఆ దీపాల్లో వచ్చే దాన్ని ఏమనాలి? ఆ జ్యోతి ఎవరు?
జ్యోతి, వెలుగు. జ్యోతి అంటే వెలుగు వస్తుంది.
వెలుగా శివుడి యొక్క కుమార్తె జ్యోతి. అందుకోసమే మీరు చూడండి, ప్రథమ గణావృత పతితోద్ధార అంటే గణపతి ప్రథమ పూజుడు, శివవంశానికి చెందినవాడు.
అవును.
జ్యోతి, ఆమె లేనిది ఏ సృష్టి జరగదు. ఇప్పుడు మనం ఇంతగనం షో చేయాలన్న ఒక కాంతి కావాలి. ఆ కాంతి ఎవరివ్వాలి? జ్యోతి.
జ్యోతి.
జ్యోతి లేనిది ఏదీ లేదు. ఈమె యొక్క ఆలయం ఎక్కడ ఉంది? హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖి ఆలయం. విన్నారా పేరు జ్వాలాముఖి ఎప్పుడైనా?
జ్వాలాముఖి. జ్వాలాముఖి.
తన త్రినేత్రంలో ఉండేటువంటి అగ్ని జ్వాలలో వెలిగినటువంటిదే జ్యోతి
అవును. శివునికి బొట్టు రూపంలో ఉన్నప్పుడు అక్కడ జ్యోతి రూపంలో ఒక వెలుగుల ఉంటది ఆకారం.
ఉంటుంది. రైట్. ఆ జ్యోతి. అందుకు మీరు చూడండి, ఒక మనిషి మరణించిన ఇదఃపూర్వం నుంచి కొన్ని సినిమాలలో కానీ మనిషిని జ్యోతి ఆకారంలోనే చూపించేది.
అవును. ఆత్మ ఇలా వెళ్ళిపోవడం.
మరణించిన తర్వాత వెళ్ళిపోవడం, అది శివుడి యొక్క త్రినేత్రంలోకి వచ్చి చేరడం.
అవును. అవును.
విన్నారా? ఆ జ్యోతి శివుడి యొక్క కుమార్తె. నీవెవరు అసలు ఇక్కడికి రావడానికి అని మొహమాటం లేకుండా మాట్లాడుతుంది. అందుకోసమే దేవుడి దగ్గర దీపారాధన, ఈ దీపారాధన కూడా ఎలా చేయాలి అని అంటే ఇష్టమున్నట్టుగా పెట్టకూడదు. ఇంట్లో దేవాలయంలో మీరు స్వామివారికి అభిముఖంగా పెడతారు, కానీ ఇంట్లో పెట్టుకునేటువంటి దీపం ఎలా ఉండాలంటే ఈ జ్యోతిని ఒకటి ఈశాన్యం చూడాలి, ఇంకొకటి ఆగ్నేయం వైపు చూడాలి. దేవుడికి అభిముఖంగా ఉండకూడదు. ఈశాన్యంలో ఉండేది ఆగ్నేయం వైపు చూడాలి, ఆగ్నేయంలో ఉండేది ఈశాన్యం వైపు చూడాలి.
ఇప్పుడు ఇట్లా ఉండాలి, ఆపోజిట్.
ఆపోజిట్. ఇది దేవుడి ముద్ర అమ్మ.
ఓకే.
కవచాయ నమః అని మాకు మంత్రంలో వస్తుంది. ఇది దేవుడి ముద్ర, అందుకోసమే ఇలా ఆపోజిట్ ఇలా ఉండాలి భగవంతుడు. అప్పుడు ఆ యొక్క జ్యోతి అనుగ్రహము ఆ ఇంటి మీద రక్షణగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, స్వామి నేను సోమవారం పూట దీపం పెట్టుకుంటా, నేను శుక్రవారం దీపం పెట్టుకుంటా, అది తప్పు. ఇందాక మీరు అడిగారే క్షుద్ర పూజల గురించి. ఆ క్షుద్రాలు మొదలు వచ్చేది ఇంట్లో ఎవడైతే దీపం వెలిగించాడో, వెలిగించకుండా ఉంటాడో, ఒక్కరోజు వెలిగించకపోయినా చుట్టుపక్కల ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వచ్చి ఇంటి మీద వాలిపోద్దమ్మ.
అవును.
ఆ నెగిటివ్ ఎనర్జీని ఇంటి మీదకి రాకుండా ఉండడాని కోసము శివుడు జ్యోతికిచ్చిన వరం అది. విన్నారా? అందుకోసమే ఈ శివపార్వతుల యొక్క అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు.
అవును గురుగారు, మంచి వివరణ ఇచ్చారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవా.